మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని అన్యాయంగా అరెస్ట్ చేశారని పార్వతీపురం మన్యం జిల్లా టీడీపీ అరకు పార్లమెంటు ఉపాధ్యక్షుడు గొట్టపు వెంకటినాయుడు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న గొప్ప వ్యక్తి అని, అలాంటి వ్యక్తిని ఏదో ఒక కేసులో ఇరికించడం బాధ కలుగుతుందన్నారు. రానున్న రోజుల్లో ఎన్నికల్లో టీడీపీ పార్టీ గెలుపొందుతుందని, ఈ అన్యాయ రాజకీయాలు శాశ్వతం కాదని స్పష్టం చేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నియంత పక్కవారిని బాధ పెట్టి తన కళ్ళల్లో ఆనందం చూసుకుంటున్నటువంటి ఒక వ్యక్తి, ముఖ్యంగా జగన్ రెడ్డి లాంటి వ్యక్తి చేతిలో ఈరోజు 6 కోట్ల మంది ప్రజలను కూడా నలిగిపోతున్నాం. ఏ రోజు ఎవరి కుటుంబానికి ఎటువంటి ఆపదొస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో బిక్కుబిక్కుమని ఈరోజు ప్రజలందరం కూడా జీవిస్తున్నాం. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 26 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, దేశంలోనే ఒక మంచి ఆర్థికవేత్తగా, దేశ రాజకీయాలను కూడా మరి ఒక చక్రం తిప్పినటువంటి ఒక వ్యక్తి. మరి ఈరోజు అటువంటి వ్యక్తిని మరి ఈరోజు అతనికి సంబంధం లేనటువంటి ఏదో కేసులో ఇరికించి మరి దాదాపుగా 24 గంటలు అతనికి 74 సంవత్సరాల వయసు, అనారోగ్య సమస్యలతో ఉన్నటువంటి వ్యక్తిని 24 గంటల లోపు కోర్టులో ప్రవేశపెట్టాలనే నిబంధనకి 2-3 నిమిషాల ముందు కోర్టులో ప్రవేశపెట్టి 24 గంటలు కూడా అతనికి కంటి మీద నిద్ర లేకుండా, తినడానికి తిండి లేకుండా ఆయన్ని ఇబ్బందులు పెట్టినటువంటి మరి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు ఈ దేశంలో అంటే అది ఒక్క జగన్ రెడ్డి మాత్రమే. ఒక మాజీ ముఖ్యమంత్రిని భారతదేశంలో ఎవరైనా ఇన్ని ఇబ్బందులు పెట్టారు అంటే ఆ చరిత్ర కూడా ఒక్క జగన్ రెడ్డి గారికే మిగులుతుంది. ఈరోజు తన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఐఏఎస్, ఐపీఎస్ లాంటి వ్యవస్థలు కూడా తన గుప్పిట్లో పెట్టుకొని తను చెప్పినట్టుగా వినకపోతే వారిని కూడా ఇబ్బందులు చేస్తారేమో అన్నటువంటి పరిస్థితులు తీసుకొచ్చి రాష్ట్రంలో ఒక విధ్వంసకరమైనటువంటి ప్రభుత్వాన్ని ఈరోజు జగన్ రెడ్డి ఈరోజు నడిపిస్తున్నాడు. ఇప్పటికైనా జగన్ రెడ్డి నువ్వు తెలుసుకో, 5 సంవత్సరాల అధికారం అనేది 5 రోజుల్లో జారిపోద్ది. అప్పుడే నువ్వు 4 సంవత్సరాలు 6 నెలలు అయిపోయి ఉన్నది 4-5 నెలలే. నీలాంటి వాడిని మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ ప్రజలు ఏ రోజు కూడా మరి అవకాశం ఇవ్వరు.
నీకు కూడా ఇబ్బందులు పడే రోజులు వస్తాయి, ఎన్నాళ్ళో లేవు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని 175కి 175 స్థానాలు కూడా ఇవ్వాలనే ఆలోచనతో ఈవేళ ప్రజలందరూ ఒక ఆలోచనకు వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు లాంటి ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి ఏ రోజు కూడా ఏ దేశంలో ఎవరూ చేయనటువంటి విధంగా తన ఆస్తులు కూడా ప్రతి సంవత్సరం ప్రకటిస్తున్నటువంటి ఒక వ్యక్తిని ఈరోజు నువ్వు అవినీతి మరక అంటించాలని చూస్తున్నావు. కానీ కోర్టులో నిర్దోషిగా ఒక్క రూపాయి కూడా ఆయనకు నిర్దోషత్వం నువ్వు నిరూపించలేవు. కోర్టులో నిర్భయంగా ఒక సింహంలాగా మళ్ళీ ఆయన బయటకు వస్తాడు, దీన్ని నువ్వు ఆపలేవని చెప్పి మరి ఈరోజు ముఖ్యంగా నేను తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా జగన్ రెడ్డి ఈ విధ్వంసకరమైనటువంటి పాలన, ఈ విధ్వంసకరమైనటువంటి ఆలోచనలు నువ్వు విరమించుకోవాలి. దేవుడు నీకు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి కూడా మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.